హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు శ్రావణ మాసం మొదలైందండి. ఈరోజే శ్రావణ సోమవారం అనమాట. ఈరోజు నేను పూజ ఎలా చేసుకున్నది అనేది నేను మీతో షేర్ చేసుకున్నానండి. అలానే శ్రావణ మాసం గురించి కొంచెం మీతో మాట్లాడతా మాట్లాడాలనుకున్నాను అనమాట. అదే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసేసి కా శ్రావణ సోమవారం రోజు నిన్నైతే అమావాస్య అండి, అందుకని నేనేమి దేవుడి సామాను ఏమి క్లీన్ చేయలేదనమాట. ఈరోజే అన్నీ క్లీన్ చేసుకున్నాను. అన్నీ క్లీన్ చేసుకొని దేవుడికి పూజ చేసుకున్నాను అనమాట. శివునికి అభిషేకం చేసుకున్నాను. ఇలా మొత్తం పూజ చేసుకున్నానండి. గడపకి బొట్లు అవి పెట్టుకున్నాను. అలానే అన్నీ శుభ్రం చేసుకున్నాను అనమాట. తులసి కోట దగ్గర దీపం పెట్టుకున్నాను శుభ్రంగా చేసుకొని. అలానే దేవుడి దగ్గర కూడా ఫోటోలు, దేవుడి సామాను అన్నీ శుభ్రం చేసుకొని, శ్రావణ సోమవారం మొదటి రోజు కాబట్టి అన్నీ శుభ్రం చేసుకొని దీపం పెట్టుకున్నానండి. ఇక్కడ వచ్చేసేసి ఇది ఆషాఢ మాసంలో నేను పెట్టుకున్న గోరింటాకండి. ఆషాఢ మాసం లాస్ట్ రోజు నేను పెట్టుకున్నాను. ఈసారి అయితే నాకు గోరింటాకు దొరకదేమో అనుకున్నాను, పెట్టుకోనేమో అనుకున్నానండి. ఇంతకుముందు అయితే పాతింటి దగ్గర ఉన్నప్పుడు గోరింటాకు చెట్టు ఉందండి మాకు. కంపల్సరీ ఆషాఢ మాసంలో గోరింటాకు కోసుకొని పెట్టుకునేవాళ్ళం అనమాట. అయితే ఇంకా ఈసారి అయితే చెట్టు అక్కడే ఇంకా కుండి అక్కడే వదిలిపెట్టామండి, ఇవన్నీ తీసుకురాలేక. అందుకని ఈసారి ఇంకా గోరింటాకు పెట్టుకోనేమో అనుకున్నాను. కానీ అమ్మ ఊరు వెళ్ళిందనమాట. ఊరు నుంచి ఇంకా గోరింటాకు తెచ్చింది, అది గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నామండి. ఈసారి కూడా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోగలిగాను. కంపల్సరీ ప్రతి సంవత్సరం పెట్టుకుంటానండి. ఇక మనకు వచ్చేసేసి శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి మనం అందరం ఇంకా శ్రావణ శుక్రవారాలు చేసుకుంటామండి. అంద ఇది శ్రావణ శుక్రవారాలు ఆనవాయితీ అంటూ ఏది లేదండి. ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు, ప్రతి ఒక్కళ్ళు అమ్మవారిని ఆహ్వానించుకోవచ్చండి మన ఇంటికి. కాకపోతే ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు చేసుకోవాలి పూజ. మనం ఆర్భాటాలకు పోసుకో వెళ్ళి ఆర్భాటాలకు వెళ్ళి పెద్ద పెద్దగా డెకరేషన్స్, పెద్ద పెద్ద ఒక అమ్మవారికి నైవేద్యాలు పెద్ద పెద్దగా అన్నీ కొని తెచ్చి మనం అంత లే మన దగ్గర అంత లేకపోయినా కానీ మనీ అప్పు చేసి తీసుకొచ్చి అమ్మవారికి చీరలని, బంగారం అని, అది అని, ఇదని మనం పెట్టాల్సిన అవసరం లేదండి. మనకున్న దానిలోనే మనం అమ్మవారికి పెట్టొచ్చు. అమ్మవారు ఎట్లా పెట్టినా కానీ ఆమెకు నచ్చుతుందండి. మనం భక్తి శ్రద్ధలతో చేస్తే చాలు. మనం చేసే మనం పూజ పూజ కానీ ఏదైనా అమ్మవారికి పది వంటకాల బదులు ఒక్క వంటకం చేసినా చాలండి. అలానే పది స్తోత్రాల బదులు మీకు వచ్చింది ఒక్క స్తోత్రం చదువుకున్నా చాలు. కానీ అమ్మవారికి మనస్ఫూర్తిగా చేసుకుంటే చాలండి. బంగారమే కొని చీరలు కొని పెట్టాల్సిన అవసరం లేదు. మనకున్న దానిలో వేలు వేలు పెట్టి పెట్టాల్సిన అవసరం లేదండి. ఐదు వందలు పెట్టినా, వెయ్యి రూపాయలు పెట్టినా, పదివేలు పెట్టినా చీర చీరేనండి. అమ్మవారికి మనం పెట్టగలిగే స్తోమతలో మనం చీర చీర కానీ, పసుపు కుంకుమ కానీ, గాజులు అవన్నీ పెట్టుకుంటాం మనం అమ్మవారికి. ఎందుకంటే అమ్మవారికి అవన్నీ ఇస్తే అమ్మవారు మన పసుపు కుంకుమ కూడా మనకి మనల్ని కాపాడుతుందని చెప్పి, మనకు పసుపు కుంకుమలు కాపాడుతుందని మనకి నమ్మకం. అందుకోసమని మనం అమ్మవారికి ఇవన్నీ సమర్పించుకుంటామండి. అలా అని మనం ఆర్భాటాలకు పోయి ఎక్కువ ఎక్కువ తెచ్చి మనం సమర్పించాల్సిన అవసరం లేదు. అమ్మవారు అలా కూడా ఇష్టపడదండి. మన స్తోమతను బట్టి మనం అమ్మవారికి పసుపు కుంకుమ, గాజులు, చీర మనకి మనం పెట్టగలిగే అంత చీర, అలానే బంగారం కొనగలిగే వాళ్ళు కొనుక్కోవచ్చండి. స్తోమత ఉన్న వాళ్ళు కొనుక్కుంటారు. ఎందుకంటే మనం ఈ శ్రావణ మాసంలో మనం బంగారం కొనుక్కోవటం వల్ల మళ్ళీ మన బంగారం వృద్ధి అయిద్ది అని చెప్పి మన నమ్మకం. బంగారమే కాదు, బంగారం కానీ బట్టలు కానీ ఏదైనా కానీ మనకి ఇంకా వృద్ధి అవుతుంది అని అంటారనమాట. అలా అని పెట్టుకోవాలనుకుంటాం. మనం పెట్టగలిగితే కనుక పెట్టొచ్చండి. ఆ బంగారం మనం పెద్ద పెద్దగా ఏం పెట్టక్కర్లేదు. చిన్న ఒక గ్రాము కానీ ఒక రూపు కానీ అమ్మవారికి తెచ్చి పెట్టుకోవచ్చు. ఒక రూపు రూపు కొనగలిగే స్తోమత ఉంటే రూపు తెచ్చుకోవచ్చండి. లేదు లేని వాళ్ళు కూడా అమ్మవారికి చీర పసుపు కుంకుమ సమర్పించి అమ్మవారికి కనకధార స్తోత్రం కానీ, అష్టోత్తర శతనామావళి కానీ, లేదా మహాలక్ష్మి అష్టకం కానీ ఇట్లా అమ్మవారివి అన్నీ మనం చదువుకోవచ్చండి. మనస్ఫూర్తిగా అమ్మవారికి పూజ చేసుకుంటే చాలండి. ఇంకా మీరు చదవగలిగితే లలితా సహస్రనామం కానీ, విష్ణు సహస్రనామం కానీ ఈ నెల ఈ నెల మొత్తం చదువుకుంటే చాలా మంచిదండి వీలైతే. లేకపోతే శనివారం విష్ణు సహస్రనామం కానీ, అలానే శుక్రవారం లలితా సహస్రనామం కానీ చదువుకోవచ్చండి. ఇలా చదువుకొని మనం అమ్మవారిని ప్రసన్నం చేసుకోవచ్చు. అన్నీ మనం డెకరేషన్స్, నైవేద్యాలు ఇవన్నీ పెట్టలేకపోతున్నామని మనం బాధపడాల్సిన అవసరం లేదండి. ఎలా పూజ చేసుకున్నా కానీ అమ్మవారిని మనం ఆహ్వానించుకోవచ్చు. కాకపోతే ఏ విధంగా చేసుకున్నా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. అదే అండి కావాల్సింది. మనకు మనం నిత్య పూజ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవటమే. అలానే అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవచ్చండి. కుంకుమార్చన చేసుకోవచ్చు. అలానే శుక్రవారం మాత్రం, శనివారం మాత్రం వీలైతే ఆవు నెయ్యితో దీపం పెడతానికి ప్రయత్నించండి. మనకి ఎంత లేకపోయినా కానీ ఆవు నెయ్యి పెద్ద ఖర్చు ఏమి ఉండదండి. ఆవు నెయ్యి కొనుక్కుంటే, ఒక డబ్బా కొనుక్కుంటే మనకి కనీసం శుక్ర శనివారాలైనా సరే ఆవు నెయ్యి పెడితే చాలా మంచిదండి ఈ నెలలో. అలానే సోమవారం, శ్రావణ సోమవారం రోజు శివునికి అభిషేకం చేసుకోవచ్చు. గుడికి వెళ్ళి శివునికి అభిషేకం చేసుకోవచ్చు. మనం ఎట్లా అయినా చేసుకోవచ్చు అండి. పంచామృతంతో చేసుకోవచ్చు, ఆవు పాలతో చేసుకోవచ్చు. అదే లేకపోతే మనం చెంబుడు నీళ్లు తీసుకెళ్ళి ఆయనకి ఆయనకి అభిషేకం చేసుకోవచ్చండి. మన స్తోమతను బట్టి మనం చేసుకోవచ్చండి. మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. పూజల కోసం అవి ఇవి ఇవి అని తెచ్చి వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారని మనం ఎక్కువ ఆర్భాటాలు చేయాల్సిన అవసరమే లేదండి. మనం మనస్ఫూర్తిగా మన దగ్గర ఉన్న దానితో మనం చేసుకుంటే చాలు.
అదే అట్లా చేస్తేనే భగవంతుడు మనకు మెచ్చుతాడండి. అలా అని మనం ఇంకా ఎక్కువ ఈ నెల మొత్తం ఖర్చులు చేయాల్సిన అవసరం ఏం లేదండి. మనకున్న దానిలోనే మనం చేసుకోవచ్చు. కాకపోతే మొత్తంగా మనం చేయాల్సింది ఏంటంటే కంపల్సరీ శ్రావణ మాసం ఈ నెల మొత్తం పూజ చేసుకోవాలి. అది మాత్రం కంపల్సరీ చెప్తానండి. దానికి పెద్ద ఖర్చు ఏమి ఉండదు. మనం నిత్య పూజ చేసుకునేలాగే చేసుకోవచ్చు. కుంకుమార్చన, మన దగ్గర కుంకుమ ఉంటుంది కాబట్టి కుంకుమార్చన అమ్మవారు శుక్రవారం కుంకుమార్చన చేసుకోండి, శనివారం వెంకటేశ్వర స్వామి చేసుకోండి, అలానే సోమవారం శివుడికి చేసుకోండి. ఇలా మనకున్న దానిలోనే అష్టోత్తరాలు చదువుకొని చేసుకొని దండం పెట్టుకుంటే చాలండి. లే ఇంకా శ్రావణ మాసం ఈ నెల మొత్తం పొద్దున సాయంత్రం దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. కంపల్సరీ పొద్దున సాయంత్రం దీపం పెట్టుకోవడానికి ప్రయత్నించండి, అంతే. అంతకుమించి మనం ఓ పెద్దగా ఏం చేయాల్సిన అవసరం లేదండి. అలానే శ్రావణ మంగళవారాలు కూడా అమ్మవారి గుడికి ఏదైనా పార్వతి అమ్మవారు కానీ దుర్గా అమ్మవారు కానీ ఏ ఏ అమ్మవారైనా సరే అమ్మవారి గుడికి వెళ్ళడానికి ట్రై చేయండి. లేదా ఇంట్లోనే గౌరీదేవిని చేసుకొని అమ్మవారి కుంకుమార్చన చేసుకోండి. ఇలా ఇవి చేసుకుంటే చాలండి. అంతేగాని ఇంకా మనం వాళ్ళు కొంటున్నారు వీళ్ళు కొంటున్నారని వేలకు వేలు పెట్టి చీరలు కానీ నగలు కానీ ఇవన్నీ కొనాల్సిన అవసరం లేదు. మీరు ఇంకా కొనాలి అనుకుంటే అమ్మవారికి ఒక రూపు తెచ్చుకోండి, ఒక చీర తెచ్చుకోండి, పసుపు కుంకుమ ఇవ్వండి అమ్మవారికి, అంతే. అంతకు మించి ఎక్కువ ఖర్చు ఏం అవసరం లేదండి. మనకున్న దానిలో మనం పెట్టుకొని అమ్మవారిని ఆహ్వానించుకోవచ్చు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటేనే మంచిది. ఎందుకంటే మనకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా కానీ ఏదైనా మనకి అష్టలక్ష్ములు అని మనకు ఉంది కదండి. అష్టలక్ష్ముల్లో ధైర్యలక్ష్మి, అన్ని సంతాన లక్ష్మి, అన్నిటికీ అన్నిటికీ ఆ లక్ష్మీదేవి మనకి అన్నిట్లో మనకి వృద్ధినిస్తుందండి. అందుకని అమ్మవారికి చేసుకుంటే చాలా మంచిదన్నమాట. అలానే వీలైతే అమ్మవారి గుడికి వెళ్ళండి. దుర్గా అమ్మవారి గుడికి వెళ్ళినట్టే లక్ష్మీ అమ్మవారికి కూడా గుడికి వెళ్ళండి. అలానే వీలైనైతే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. అలానే సోమవారం రోజున శివుడికి అభిషేకం చేసుకోండి. ఇలాంటివి చేసుకోండి. పెద్ద ఖర్చు ఏమి ఉండదండి. చిన్న చిన్నగా మనకున్న దానిలోనే మనం చేసుకోవచ్చు. దేవుడి గుడికి వెళ్ళి దండం పెట్టుకొని రావచ్చు. ఈ మాసం అంతా చాలా మంచిదండి. దేవుణ్ణి ఆరాధిస్తే చాలా మంచిది. ఇలా ఆరాధించుకోవాలి, అంతేగాని మనం ఖర్చులు పెట్టాల్సిన అవసరం, అందరూ ఇన్ని వంటలు చేస్తున్నారు అయ్యో నేను చేయలేకపోతున్నాననే బాధపడాల్సిన అవసరమే లేదండి. మీకు వీలైతే మీ ఇంట్లో ఉన్న అంత పొంగలి అంత పులిహార అమ్మవారికి నైవేద్యం పెట్టినా చాలండి, చాలు. ఒక కొబ్బరికాయ కొట్టుకుంటే చాలండి, అంతే. మనం వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారని మనం హంగామా చేయాల్సిన అవసరం లేదు. అలానే ఎవరైనా ముత్తైదువులకు పసుపు కుంకుమ ఇవ్వాలనుకుంటే కూడా మనకున్న దానిలోనే రెండు పళ్ళు, ఆకు వక్క, అలానే ఒక జాకెట్ ముక్క వీలైతే పసుపు కుంకుమ ఇచ్చుకుంటే చాలండి. ఇంకా ఉన్నవాళ్ళు బాగా పెట్టగలిగిన వాళ్ళు రకరకాలు ఇచ్చుకుంటారండి. అందరికీ స్తోమత ఉండద్దా అలా ఇచ్చుకోవాలంటే లేదు, మనకున్న దానిలోనే మనం ఇచ్చుకోవచ్చు.
కాకపోతే ముత్తైదులకు పసుపు కుంకుమ ఇస్తే చాలా మంచిదండి. ఒక ఐదుగురికైనా పిలిచి పసుపు కుంకుమ ఇచ్చుకుంటే చాలా మంచిది. ఇవ్వగలిగితే ఇవ్వండి. అలానే ఇలా మనం ఎక్కువ ఖర్చు పెట్టుకోకుండా మనం మనకున్న దానిలో చేసుకోవచ్చు శ్రావణ మాసం. అలానే లలితా సహస్రనామం బుక్ ఉంటుందండి, నేను లాస్ట్లో మీకు షేర్ చేస్తాను, వీడియోలో చూడండి. ఆ బుక్ కనుక ఉంటే మనకు కావాల్సినవన్నీ ఆ బుక్లోనే ఉంటాయండి. సోమవారం శివుడు చదువుకోవచ్చు, మంగళవారం అమ్మవారు చదువుకోవచ్చు, లలితా చాలీసా కానీ లలితా సహస్రనామం కానీ. అలానే మనం ప్రతిరోజు బుధవారం కానీ గురువారం కానీ శుక్రవారం కానీ శనివారం కానీ ఆదివారం కానీ ఏం చదువుకోవాలో అన్నీ దానిలో ఉంటాయండి ఆ బుక్లో. ఆ బుక్ ఒక్కటి కొనుక్కుంటే కనుక మీరు ఎప్పటికీ మీ దగ్గర ఉంటుందండి. ఒకసారి కొనుక్కుంటే చాలు, ఎప్పటికీ మీ దగ్గర ఉంటుంది. ఆ బుక్ ఒకటి కొనుక్కున్నారంటే ఈ మాసం అంతా ఆ బుక్లో ఏమేమి చదువుకోవాలో అన్నీ మీ దగ్గర మీ దగ్గర ఉన్నట్లే అనమాట. ఈ నెల మాత్రం కంపల్సరీ కనకధార స్తోత్రం చదువుకోండి, అష్టలక్ష్ముల స్తోత్రాలు చదువుకోండి, లక్ష్మీ అమ్మవారివి ప్రతిరోజు చదువుకోవడానికి ప్రయత్నించండి వీలైతే. ఈ నెల మొత్తం దేవుడు చేసుకుంటే చాలా మంచిదండి. అలానే మీరు ఏం చేయగలిగి పెడతారో అమ్మవారికి పెట్టుకోవచ్చు. పెట్టగలిగిన వాళ్ళు ఎక్కువ పెట్టచ్చు, లేదంటే తక్కువ పెట్టచ్చు, అంతేనండి. భక్తి అనేది ముఖ్యం. ఏదైనా ఏం ఎన్ని పెట్టినా కానీ మనకి భక్తి అనేది ముఖ్యం. అమ్మవారు మెచ్చేది ఏంటంటే తనని ఎంత మనస్ఫూర్తిగా తనని పూజ చేసుకున్నారు, తనని ఇది చేసుకున్నారు అనేదే ఆమె చూస్తండి. మీరు ఎన్ని పెట్టారనేది ఆమె చూడదు, మీరు ఏది పెట్టినా కానీ ఆమె స్వీకరిస్తుంది. అందుకని ఈ నెల మొత్తం కంపల్సరీ పూజ అయితే చేసుకోండి, ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు. అదే మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి. శ్రావణ మాసం మొదలైంది కాబట్టి చేసుకుంటున్నాను. మనం ఆషాఢ మాసంలోనే ఇల్లంతా శుభ్రం చేసుకోవచ్చు. అలానే గోరింటాకు పెట్టుకుంటాము ఆషాఢ మాసంలోనే, ఇల్లంతా శుభ్రం చేసుకుంటాం శ్రావణ మాసం కోసమని, ఇవన్నీ చేసుకోవచ్చండి. శ్రావణ మాసం మొదలైంది కాబట్టి ఈ నెల మొత్తం మనం పూజలతోనే ఉంటుంది. ఎవరికి ఏ ఇష్టమైతే మొత్తం చేయకపోయినా కానీ ఎవరు ఎప్పుడు శనివారం చేసుకోవాలంటే శనివారం, శుక్రవారం చేసుకోవాలంటే శుక్రవారం, సోమవారం చేసుకునే వాళ్ళు సోమవారం, ఇలా అయినా చేసుకోవచ్చు. కాకపోతే ఈ నెల మొత్తం దీపం పెడతానికి ప్రయత్నం చేయండి, అంతే. ఇదేనండి నేను చెప్పేది. అలానే నేను కార్డ్బోర్డ్తోనే ఇంకా మొన్న ఫిషెస్ తయారు చేసా కదండి, అవి చూపించాను మీకు ఇంతకుముందు వీడియోలో షేర్ చేశాను అనమాట. అట్లనే ఈసారి ఏనుగులతోనే చేశాను అనమాట, కలర్స్ వేసి. అవి కూడా మీతో కొంచెం క్లిప్ చూపిస్తున్నాను అంతే, చూడండి. తర్వాత నేను సోమవారం ఈరోజు మార్నింగ్ చేసుకున్న పూజ, అలానే ఈవినింగ్ చేసుకున్న పూజ కూడా నేను మీతో షేర్ చేసుకున్నానండి. మీరు ఇంకా అమ్మవారికి ఏమైనా స్వీట్లు ఏమైనా చేయగలిగితే ఈ నెల మొత్తం చేసుకొని పెట్టుకోవచ్చండి.
నా పాత వీడియోస్లో నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను అనేది కొన్ని వీడియోస్ ఉన్నాయండి, కావాలంటే ఎవరైనా చూడండి. అలానే ఈసారి వరలక్ష్మి వ్రతం పదహారో తారీఖు వచ్చిందండి. అంటే కా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం మనం చేసుకుంటాం కదా, ఈసారి పదహారో తారీఖు వచ్చిందండి వరలక్ష్మి వ్రతం. ఆ రోజు ప్రతి ఒక్కళ్ళు అందరూ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చండి. అందరూ చేసుకొని ఆ లక్ష్మీదేవిని ఆహ్వానిద్దాం. అలానే అందరూ సిరి సంపదలతో ఉండాలని కోరుకుందాం. నేను దేనికైనా ఖర్చు ఎక్కువ పెట్టనండి. అది పూజ కావచ్చు, బట్టలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇంట్లో వస్తువులు కావచ్చు, లేదా సరుకులు కావచ్చు, ఏదైనా సరే నేను ఆచితూచి జాగ్రత్తగా తీసుకుంటానండి. అలానే నేను కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఈ శ్రావణ మాసం మనం దబా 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 ముందు డబ్బులన్నీ ఖర్చు పెట్టి తర్వాత లాస్ట్లో మనకి ఇబ్బంది అయ్యి అలాంటివన్నీ ఏం అవసరం లేదండి. మన స్తోమతను బట్టి మనకున్న దానిలో చేసుకోవచ్చు. అలానే నేను అందుకని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. అందరు చేస్తున్నారు, అందరు అవి కొంటున్నారు, ఇవి కొంటున్నారు అని మనం కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదండి. మనం బాధపడాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళు పెద్ద నగ కొనుక్కుంటే మనం రూపు కొనుక్కుంటాం, వాళ్ళు పదివేల రూపాయల చీర కొనుక్కుంటే మనం వెయ్యి రూపాయల చీర కొనుక్కుంటాం. అంతే అంతే తేడా అండి. ఏదైనా ఆనందమే. అది వెయ్యి రూపాయల చీర కానీ పదివేల రూపాయల చీర కానీ ఏదైనా మనం ఆనందపడే కొనుక్కుంటాం. అమ్మవారికి ఆనందంతోనే పెడతామండి. అమ్మవారు కూడా అలానే స్వీకరిస్తుంది. ఇది పెద్దదా, అది చిన్నదా, అది ఎక్కువ రేటా, ఇది ఎక్కువ రేటా అని ఆమెకి ఏముండదండి. ఆమెకు అందరూ సమానమే. ఎవరు ఏం పెట్టినా కానీ అమ్మవారు స్వీకరిస్తారండి. అలా అని మనకి మనకున్న దానిలోనే మనం మన స్తోమతను బట్టి మనం అమ్మవారికి సమర్పించుకుందాం. అదే నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ప్రతి దానిలో కూడా మనం జాగ్రత్త అనేది ఉండాలి. అది పూజల విషయంలో అయినా కావచ్చు, లేదు పూజలకి మనం అమ్మవారు ఎంత పెడితే మనకు అంత ఇస్తుంది, మన ఇష్టం పెట్టుకోవచ్చు అని అనుకుంటే అది వేరే విషయం కానండి. కాకపోతే నేనైతే ఇలానే ఆలోచిస్తానండి. దబ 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 అన్ని పెట్టేసేసి మళ్ళీ అమ్మవారు ఏమీ మీరు అంత చేయండి ఇంత చేయండి అని మనకి ఏమీ చెప్పదండి. మీకు ఎంత చేయగలిగితే అంత భక్తి శ్రద్ధలతో చేసుకోమని చెప్తుంది ఏ అమ్మవారైనా సరే, ఏ భగవంతుడైనా సరే మనకు అదే చెప్తారు. అందుకని మన స్తోమతను బట్టి మనకున్న దానిలోనే మనం చేసుకోవాలండి. ఏదైనా ఖర్చు మనకు మనకు తగ్గట్టే ఉండాలి కానీ అది మితిమించి ఉండకూడదు. అది పూజ అయినా సరే. నేను చెప్పేది అందరికీ ఇదేనండి. నా వీడియో ద్వారా నాకు నాకు తెలిసింది నా అభిప్రాయాన్ని మాత్రమే చెప్తున్నానండి. అది అందరి అభిప్రాయం కాదు. నేనైతే ఇలా చేసుకుంటాను, అది మీరు మీ మీ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది. నేనైతే ఇలా చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. అలానే మీకు ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వచ్చండి, లేకపోతే లేదు. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా చూడండి, షేర్ చేయండి. నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోతున్నారండి. కంపల్సరీ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల నా వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది.
ఇంతే అండి, చాలా సింపుల్గా వ్లాగు. ఈ వరలక్ష్మి వ్రతం కానీ శ్రావణ మాసం గురించి కానీ నేను మీతో షేర్ చేసుకున్నానండి. ఎందుకంటే చాలామంది తెలియక ముందు ముందుగా అన్నీ తీసేసుకొని తర్వాత ఇబ్బందులు పడుతుంటారండి. అలాంటి వారి కోసం షేర్ చేశాను. ఉన్నవాళ్ళైతే డబ్బు బాగా ఉంది పెట్టగలిగే వాళ్ళు పెడతారండి. పాపం లేని వాళ్ళు ఎప్పటికప్పుడు మామూలుగా చిన్న చిన్న జాబులు చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, వాళ్ళకి ఇబ్బంది అయిద్దండి. వాళ్ళు కూడా చేసుకోవాలని చెప్పి ఈ వీడియోలు షేర్ చేశానండి. Thanks for watching.